హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మనం చికాగో విలేజ్ ఆన్ the పార్క్లోకి అయితే వెళ్తున్నామండి. మన బోర్డు చూశారు కదా, లోపలికి వెళ్ళి ఇందులో రెంట్ హౌస్లు ఉన్నాయి. లోపలికి వెళ్ళి రెంట్ హౌస్ అయితే ఎట్లా ఉందో సరే మీ అందరికీ చూపిద్దాం అని చెప్పేసి అయితే బయలుదేరాను. అట్లాగే ఇంకో అపార్ట్మెంట్ దగ్గరికి అయితే వచ్చామండి. ఈ అపార్ట్మెంట్లో ఇంకొకటి కార్లు అవి పెట్టుకుంటారు. ఇదిగోండి కనిపిస్తుంది కదా, మనం మూడో ఫ్లోర్లో ఒకటి కనిపిస్తుంది. ఇదిగోండి అక్కడ మూడో ఫ్లోర్లో ఆ హౌస్కి అయితే వెళ్దామండి. 305 అంట. ఆ లోపల ఎట్లా ఉంది ఏంటనేది ఒకసారి చూద్దాం రండి నాతో. అట్లాగే ఈ ఫ్లాట్ నెంబర్ వచ్చి 1427 అండి. చూడండి, అట్లాగే కనిపించేది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఈ లోపలికైతే 6-7 ఎంట్రన్స్లు అయితే ఉంటాయి. మెయిన్ ఎంట్రన్స్ ఇది. మనం లోపలికి వెళ్ళాలంటే మన దగ్గర కీ ఉంటుందండి. మన డోర్ మీద కీ ఫెచ్ చేస్తే తప్ప మనకి డోరు ఓపెన్ అవ్వదు, ఎవరు వచ్చినా కానీ ఓపెన్ అవ్వదు. చూడండి ఒకసారి కీ ఫెచ్ చేస్తాను. అండ్ అట్లా పెట్టిన తర్వాత మనకి సౌండ్ వస్తుంది, అప్పుడు మనకి డోర్ ఓపెన్ అవుతుందండి. ఇది ఎంట్రన్స్, రండి వెళ్దాం. ఈ అపార్ట్మెంట్లోకి ఎటువైపు నుంచి వచ్చినా కూడా ఇక్కడికే రావాలండి. ఇక్కడ 3 లిఫ్ట్లు అయితే ఉన్నాయి పైకి వెళ్ళటానికి. ఇంకోండి ఇక్కడ మనకి అన్న డెలివరీ వచ్చినాయన్నీ ఇక్కడికి వస్తాయండి, పేపర్లు అయినా కూడా. రెండోసారి పైకి వెళ్దాం. ఈ అపార్ట్మెంట్ వచ్చి 12 అంతస్తులండి. మనం 3లోకి వెళ్తే వెళ్దాం రండి. సౌండ్ ఫ్రెష్ చేశాను. 1 2 3 వచ్చామండి మనం 3లోకి. రండి వెళ్దాం. 305 ఫ్లాట్కి అట్లా వెళ్ళాలి. అట్లాగే ఇక్కడ చూసారా, ఇక్కడ మనకి డోర్ తీసిన తర్వాత ఇక్కడ చెత్త వేయట కింద కంటే లెక్కలేదండి. ఇంకో ఈ ఇందులో ఆ డోర్లో వేసేయచ్చండి. ఏ అంతస్తుగా అంతస్తుగా అట్లా ఉంటుంది. చెత్త ఇక్కడ వేసుకోవచ్చు. రండి 305కి వెళ్దాం. వచ్చామండి 305 ఫ్లాట్కి. మనం ఇక్కడ కూడా ఇందాక కీ ప్రెస్ చేసాం కదా, అట్లా ఇక్కడ కూడా ప్రెస్ చేయాలండి, లేదా డోర్ రాదు. చూడండి ప్రెస్ చేశాను.
ఈ అపార్ట్మెంట్లో ఎంట్రన్స్ అండి, హాలు, ఇటువైపునేమో కిచెన్. అట్లాగే మనకి హాల్ ఎంట్రన్స్లో అయితే మనకి కోట్ రూమ్ అనమాట. చలికాలం కోట్లు అవి పెట్టుకోవచ్చు, అట్లాగే జోళ్ళు ఇతర సామాన్ అయినా పెట్టుకోవచ్చు. ఇంకో డోర్ ఇలాగా మడత పడుతుందండి. ఇంకా ఇలా మనం లోన్ ప్రెస్ చేస్తే లైట్ వెలుగుద్ది. ఇంకో డోరు మళ్ళీ క్లోజ్. ఇప్పుడు స్టార్టింగ్లో రైట్ సైడ్ అయితే కిచెన్ ఉందండి. ఒకసారి కిచెన్ ఎట్లా ఉందో ఒకసారి మీ అందరికీ చూపిస్తాను రండి. చూడండి, అట్లాగే పైన చెక్క కబోర్డ్స్, అంతా చెక్క ఎక్కువ వాడతారండి. అట్లాగే పైన ఒక లైట్ ఇచ్చారు. ఇంకోటి చిన్న ఓవెన్ అనమాట. ఇది ఒక కబోర్డ్ అండి, చెక్క కబోర్డు, షోరూమ్లో అవి ఉన్నాయి ఇక్కడ. అట్లాగే చూడండి, ఇక్కడ పేపర్, ఇది చేతులు తుడుచుకోనక అనమాట. ఎక్కువ కడగరు, చేతులు తుడుచుకునే పేపర్ అండి. అట్లాగే ఇది స్టవ్ అండి, కరెంటు స్టవ్ అనమాట, గ్యాస్ స్టవ్ కాదు, కరెంటు తోటి అనమాట. అట్లాగే ఇక్కడ రెంట్లో మనకి గ్యాస్ స్టవ్ కానీ ఫ్రిడ్జ్ కానీ మన ఐటమ్స్ అన్నీ కూడా రెంట్లో వచ్చేస్తాయి. చూడండి, ఇక్కడ లైట్ అండ్ అడ్జస్ట్ ఫ్యాన్ అనమాట. అట్లాగే ఇది గ్యాస్ కాదనమాట, కరెంటు స్టవ్ అనమాట. ఇది ఒకసారి మీకు చూపిస్తాను క్లియర్గా. ఓన్ హౌస్కి అయితే మనం పెట్టుకోవచ్చు గ్యాస్. ఇక్కడైతే గ్యాస్ కాదు, కరెంటు. ఇక్కడ 4 బండ్లకి 4 ఉన్నాయి కదా. ఇక్కడ మనం ఇది ఇంక ఇలా తిప్పి ఇలా ఆన్ చేస్తే 1 2 3 4 5 6 ఇలాగే ఎంత పెట్టుకుంటా ఉంటే ఇది హీట్ ఎక్కుతుంది అనమాట, ఎర్రగా అయిపోద్ది. మనం దీని మీద కాసుకొచ్చి అయినా కూడా ఓన్లీ కరెంట్ అనమాట. ఇది మామూలుగా ఇంకా లైట్ వెలుగుతుంటుంది, ఏదో ఆన్ చేసినా ఇంకా లైట్ వెలుగుతుంది. ఇంకా 4 అయిపోయింది, 4 ఇంకా ఆల్రెడీ హీట్ ఎక్కేస్తుంది ఇది. ఇది మళ్ళీ మనం ఇలా కట్టేసుకోవచ్చు అనమాట. ఇలా ఉంటుంది కరెంట్ మాత్రమే. బెడ్ లైట్ కావాలంటే అలా పెట్టుకోవాలి మనం పైన తెచ్చి. అలా స్విచ్ ఓన్లీ మనకి రివర్స్ అనమాట. ఇది ఇంకా కట్టేస్తే అలా రివర్స్లో ఉంటుంది మనకి స్విచ్. అట్లాగే పైన అయితే మన గ్యాస్ స్టవ్, కింద వచ్చి ఓవెన్ అనమాట, పెద్ద ఓవెన్. మనం ఫస్ట్లో అయితే పక్కన చిన్న ఓవెన్ చూసాము కదా, ఇందులో పెద్దదనమాట. పెద్దగా ఏమైనా కుక్ చేసుకోవాలంటే పెద్ద ఓవెన్ అనమాట ఇది.
రెండు కూడా సాకెట్లు ఏమన్నా ఉంటే పెట్టుకోవడానికి డైరెక్ట్ అనమాట. దీనికంటూ స్విచ్ అంటూ ఏమి ఉండవు ఎక్కడైనా సరే ఇంట్లో. ఇంకోటి ఇక్కడికి వచ్చేది సింక్ అనమాట. ఇక్కడ కడుక్కునేది ఇలా ఉంది కదా. మన సింక్ ఇక్కడ ఇండియా సింక్కి అమెరికా సింక్కి తేడా ఏంటంటే ఇక్కడ ఇలా ఉంది కదా, ఇది ఇలా ఉంది కదా, ఇలా లేపి దీన్ని ఇలా తిప్పితే వేడి నీళ్ళు వస్తాయి. మళ్ళీ ఇలా సెంటర్ పెడితే మీడియం ఉంటాయి, ఇటు పెడితే కూల్ వాటర్ వస్తుంది అన్నమాట. అది మళ్ళీ కింద దింపేస్తే అయిపోతాయి. అలాగే మనకి ఫిల్టర్ వాటర్ కావాలనుకుంటే ఇది ఇలా తిప్పితే ఇంకా లైట్ వెలుగుతుంది. అక్కడ ఈ పక్క తిప్పి మనం ఇలా లేపుకుంటే అక్కడ సన్నంగా వస్తుంది, కూలింగ్ వాటర్ వస్తుంది అనమాట. అక్కడ రెడ్ స్విచ్ వస్తుంది కానీ నీలం వెలగాలి, అది పోయిందనమాట. అది వేసుకోవాలి ఫిల్టర్ ఇలా అనమాట. అయిపోయిన తర్వాత మెయిన్ మ్యాటర్ ఏంటంటే ఇందులో మోటార్ ఉంటుంది అనమాట. ఏ తుక్కు పడ్డా కానీ ఇందులో మొత్తం గ్రైండ్ చేసేసి పంపిస్తుంది అనమాట లోపలికి. దీని స్విచ్ వచ్చి ఇక్కడ ఉందన్నమాట. ఇదే లైట్ కాదు, సౌండ్ అవుతుంది చూడండి, నాకు అలా ఉంటుంది అనమాట సౌండ్. ఏదైనా సరే కట్ చేసేద్దండి. ఇంకో మోటార్ అయితే మనకి ఇక్కడ కనపడుద్ది కింద. ఇదిగో మోటార్ ఇక్కడ ఉంటుంది అనమాట. అదిగో మోటార్ మొత్తం అంతా పిండి పిప్పి చేసేద్ది అనమాట. మోటార్ మొత్తం గ్రైండ్ చేసి పంపుతుంది అనమాట. ఇక్కడ ఆగదు చూడండి. అట్లాగే ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చి సామాన్లు కడిగే మిషన్ అనమాట. ఇది ఇందులో మొత్తం సామాన్లు అన్నీ పాడేసి మనం స్విచ్ ఆన్ చేస్తే మొత్తం కడిగేద్ది అనమాట. ఇది అనమాట అది సరే కదా. తర్వాత ఇక్కడ ఫ్రిడ్జ్ చూసారు ఎంత ఫ్రిడ్జ్ ఉందో. ఈ ఫ్రిడ్జ్ కూడా మీకు అద్దె రెంట్లోనే వస్తుంది అనమాట. ఇది డబుల్ డోర్, ఇది పైనది, ఇది కింద అనమాట. ఇంకండి ఇలా ఫ్రిడ్జ్ ఇలా ఉంటుంది, పెద్ద ఫ్రిడ్జ్ అనమాట. దీంతో వచ్చి ఇది ఒక ఇదేంటిది ఓవెన్ చిన్నదనమాట. పెద్ద అయితే అందులో పెట్టుకోవచ్చు, ఏమన్నా చిన్న చిన్న అయితే ఇందులో పెట్టుకుని ఇందులో చేసుకోవచ్చు అనమాట ఓవెన్ ఇది. అలాగే ఇక్కడ చెత్త వేసుకోవటానికి అనమాట. ఇది ఇంకో రకం, ఇది ఒకటి, ఇది కూడా చెత్త వేసుకున్నది. ఇదండి వంటగది. కాకపోతే కింద ఏంటంటే టైల్స్ వేసారు ఇక్కడ. టైల్స్ ఏది తర్వాత వాటర్ గట్ట పడినా ఉండదు, వాటర్ గట్ట పడకూడదు అనమాట ఇందులో. ఇవన్నీ కూడా చెక్క అనమాట, చెక్క కబోర్డ్లే అన్నీ కూడా. చూసారు కదా. లోపల హాల్లోకి వెళ్దాం మనం. హాల్లోకి ఎంటర్ అవుతున్నామండి. హాల్ అనమాట ఇది. ఇది టేబుల్, భోజనాల టేబుల్ అనమాట ఇది హాల్.
ఇక్కడ బల్బ్ ఇచ్చారు. ఇక్కడ హాల్ లైట్ ఒకటి ఉంది. అట్లాగే ఇక్కడ సోఫా సెట్ వేసుకోవచ్చు. ఇది ఒక ఫ్యాన్ అన్నమాట. సెంటర్లో ఎలా అయితే ఉంది. ఇక్కడ టీవీ ఉందండి. ఇక్కడ హాల్ ఇది. ఇంకా ఏసీ అయితే ఇక్కడ ఉంది. అలాగే ఇక్కడ బాల్కనీ ఉందండి. ఇక్కడ మనం కెటిన్ ఒకసారి లాగి బాల్కనీలోకి వెళ్ళి వ్యూ ఎట్లా ఉందో చూద్దాం రండి. అట్లాగే ఫస్ట్ అయితే మనకి గ్లాస్ డోర్ ఉందండి. ఎందుకంటే చలి ఎక్కువగా ఉంటుంది కదా, గ్లాస్ డోర్ అండి ఇది. అండ్ మెస్ కూడా ఉందండి. చూడండి బాల్కనీలో వ్యూ ఎంత బాగుందో చూసారా. మనం కింద మనం స్టార్టింగ్లో అక్కడ నుంచి అయితే మీకు నేను చూపించాను కదా, అక్కడ అదే అలాగా చూడండి. సరే లోపల బెడ్రూమ్ కూడా చూద్దాం రండి. అట్లాగే హాల్లో ఒక కబోర్డు ఒకటి కూడా ఇచ్చారండి ఇక్కడ. ఇదనమాట కబోర్డు. ఇక్కడ స్విచ్లు అయితే ఇంక ఇట్లా ఉంటాయి అనమాట, ఇంక ఇలా ఉంటాయి అనమాట. పైకి అదైతే కిందకి, అది పైకి అనమాట స్విచ్. అలాగే మీకు చెప్పటం మర్చిపోయిన, హాల్లో హీటర్. ఇక్కడ మంచు బాగా పడుతుంది కదా, అప్పుడు హీటర్ అనమాట. మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు అనమాట ఇక్కడ. ఇదిగోండి హీటర్ ఇక్కడ మనం ఆన్ చేయగానే ఇంకోండి ఇక్కడే ఉంటుంది అనమాట. ఇలా ప్రతి రూమ్లోని కూడా ఇట్లా ఉంటుంది అనమాట. ఇది ఇలా ఇందులోంచి హీటు వస్తుంది అనమాట, హీటర్ అనమాట. ఇదంతా కూడా ఇలా ప్రతి రూమ్లోనే ఇట్లా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ సాకెట్స్ అయితే ఇంక ఇట్లా ఉంటాయి అనమాట. ఎందుకంటే స్విచ్లు అయితే ఏముండవు. ఇప్పుడు మనం ఒకసారి లోపలికి వెళ్దాం, బెడ్రూమ్స్కి వెళ్దాం. అట్లాగే ఇది ఒక బెడ్రూమ్ అండి. రండి ఈ రూమ్ చూద్దాం. అట్లాగే ఈ రూమ్కు విండో ఇచ్చారు. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఇవి ఎట్లా ఉందో.
చూడండి, ఇక్కడ నుంచి అయితే వ్యూ ఇట్లా కనిపిస్తుంది. అట్లాగే ఈ రూమ్కి బట్టలు పెట్టుకోనకు ఒక చిన్న రూమ్ లాంటిది ఇస్తాడండి. చూడండి, ఇదనమాట అది. చూడండి, అంతా చెక్కే. ఇవ్వండి, గోడలు కూడా చెక్కే అంతా కూడా. అట్లాగే రెండో బెడ్రూమ్లో కూడా చూద్దాం రండి. అట్లాగే ఈ రూమ్ కూడా విండో ఇచ్చారు. ఒకసారి చూద్దాం ఇవి ఎట్లా ఉందో. చూడండి, ఇందాక మీకు కింద నేను చూపించాను కదా కార్లు పెట్టుకునే సైడ్ అని, ఇదనమాట. ఇవైతే చాలా బాగుంది కదా. అట్లాగే ఈ రూమ్ కూడా బట్టలు పెట్టుకుని ఒక రూమ్ అంటే ఇచ్చారండి. ఇది కూడా చూద్దాం రండి ఒకసారి.
చెక్క తలుపులు మన సరిపోతుంది అనమాట. లైట్ అది. అండ్ ఇక్కడ ఏసీ ఒకటి ఇచ్చారనమాట ఇది. అట్లాగే ఇది చూసారా, ప్రతి రూమ్కి ఉంటుంది అనమాట. ఇది హీటర్. మంచు కురిసినప్పుడు చల్లగా ఉంటుంది కదా, దాని గురించి ప్రతి రూమ్లోని హీటర్ కూడా ఉంటుంది అనమాట. Okay, double bedroom.
అట్లాగే నెక్స్ట్ రెస్ట్ రూమ్ అంటే బాత్రూమ్ అండి. ఇది కూడా మన ఇండియాకి అమెరికాకి ఎట్లా ఉందో చూద్దాం రండి.
అట్లాగే బాత్రూంలో సింక్ దగ్గర ట్యాప్ చూడండి. ఈ ట్యాప్లో వేడి నీళ్ళు చన్నీళ్ళు కూడా వస్తాయన్నమాట. ఇదిగోండి, ఇలాగ లేపి ఒక సైడ్ లాగితే వేడి నీళ్ళు, ఒక సైడు చన్నీళ్ళు వస్తాయన్నమాట. ఇదంతా కూడా ప్లాస్టిక్ చెక్క. అట్లాగే అద్దం. ఇటు సైడ్ ఇచ్చి చిన్న మనకి ఒక చిన్న కబోర్డ్ అయితే ఇచ్చారు చూడండి. అట్లాగే పైన ఏ బాత్రూమ్ కైనా సరే అలాగా 5 లైట్స్ అలా ఉంటాయి. పైన అడ్జస్ట్ ఫ్యాన్ అయితే అలా ఉంటుందండి. చెక్క కబోర్డు చూడండి, ఇదంతా చెక్కే. సౌండ్ ఎలా అవుతుంది చూడండి. కింద కొద్దిగా చిన్న టైల్స్లా ఉంటుంది అంతే, వాటర్ అయితే ఏం పడకూడదు అస్సలు. చూడండి, ఇక్కడ ప్రతి బాత్రూంలోని పేపర్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఎవరు కొడుకోరు, పేపర్తో తుడిచేసుకుంటారు అనమాట. ఇది కమోడ్ అండి. అంటే మన ఇండియా కమోడ్కి ఈ కమోడ్కి చాలా తేడా అనమాట. చూడండి వాటర్ ఎట్లా వెళ్తుందో చూడండి ఇందులో. ఇది వేరే సిస్టమే వేరే. అట్లాగే స్నానం చేయాలంటే ఒక టబ్ ఉంటుందండి, బయట చేయనక్కర్లేదు, టబ్లోనే చేయాలన్నమాట స్నానం. అట్లాగే ఇక్కడ సబ్బు ఎవరో వాడరండి, ఇంకా లిక్విడ్ అనమాట, అదే రాసుకుంటారనమాట. అట్లాగే ఇదిగోండి వాటర్ అందులోంచే వెళ్తుంది, ఇంకెక్కడ వాటర్ వెళ్ళేది ఉండదు. పైన షవరు. ఇదిగోండి ఇక్కడ వచ్చి మనకి ట్యాప్ చూడండి, వేడి నీళ్ళు చన్నీళ్ళు కూడా ఇందులోనే వస్తాయి అన్నమాట. ఇలాగ కింద వేడి నీళ్ళు, సగం అయితే ఓ మాదిరి ఫుల్. అట్లాగే ట్యాప్ పైన అలా ఉంది కదా, లేపితే పైన షవర్ వస్తుంది అన్నమాట. అట్లాగే స్నానం చేసేటప్పుడు బయట పడకుండా మనకు ఒక కెటిన్ ఉంటుందండి. ఇంకోటి బయట అయితే క్లాత్, లోపల అయితే ప్లాస్టిక్ కవర్ ఉంటాయి అన్నమాట. అట్లాగే ఇదంతా కూడా ఇదిగోండి, ఇది స్టైల్స్ ఏం కాదండి, ఇదంతా కూడా ప్లాస్టిక్ స్టైల్స్లా కనపడతాయి కానీ అంతా ప్లాస్టిక్ అనమాట. చూసారు కదా. చూసారు కదండి, చికాగోలో విలేజ్ ఇన్ ది పార్క్ rent house ఇట్లా ఉన్నాయండి, డబుల్ బెడ్రూమ్ రెంట్ హౌస్. అట్లాగే చూసారు కదా వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ స్విచ్ కూడా నొక్కండి. అట్లాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.